నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నకిలీ పౌరసత్వం కలిగిన దాదాపు మూడు వందల మంది కువైటీలనైతే పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్ దేశవ్యాప్తంగా నకిలీ కువైటీలను పట్టుకునేందుకు తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్ జాతీయ గుర్తింపును కాపాడుకోవడానికి అవిశ్రాంత ప్రయత్నాలలో భాగంగా Supreme Committee for Citizenship Investigation Kuwait దేశ రికార్డులలో కొన్ని చీకటి అత్యంత చిక్కుముడి అధ్యయనాలను తెరిచింది. వారు కనుగొన్నది అబద్ధాలతో నిండిన ఫైళ్లు, తప్పుడు పేర్లను మోసుకెళ్లే తరతరాలు మరియు దశాబ్దాలుగా అల్లుకున్న వలల్లో ఉండే సంక్లిష్టమైన నకిలీ యొక్క కువైటీల బండారాన్ని బయట పెట్టడం జరిగింది. అంటే ఇది మనం చూసుకుంటే దాదాపు యాభై ఏళ్ల కిందట వెనక్కి వెళ్ళి అక్కడ మూలాలను పరిశీలిస్తే కానీ అక్కడ ఉన్న కువైటీలు ఎవరైతే ఉన్నారో కొంతమంది డబ్బుకు ఆశపడి తమ యొక్క కుటుంబంలో చేర్చుకున్నారని చెప్పేసి ఒకే ఫైల్లో మనం చూసుకుంటే నలభై ఒక్క మంది కువైటీలు నకిలీ కువైటీలని బయటపడ్డారని చెప్పేసి, అంటే వీళ్ళు దాదాపు యాభై సంవత్సరాలుగా వాళ్ళ పిల్లలు కానీ మనవళ్ళు కానీ మనవరాళ్ళు కానీ వాళ్ళ ఫ్యామిలీలో అందరూ ఎవరైతే ఉన్నారో కువైటీ పౌరసత్వాన్ని కలిగి ఉన్నారని చెప్పేసి, అలాగే వీరందరినీ పట్టుకునేందుకు డిఎన్ఏ పరీక్షలు చేసి మరి వాళ్ళను మేము అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి, డిఎన్ఏ పరీక్షలు చేసిన తర్వాత ఆ యొక్క కువైటీ తండ్రితో మనం చూసుకుంటే వీళ్ళ యొక్క డిఎన్ఏ సరిపోలేదని చెప్పేసి, అలాగే మనం చూసుకుంటే మూడు వందల కంటే ఎక్కువ మంది తప్పుడు నకిలీ పౌరసత్వం కలిగి ఉన్నారని చెప్పేసి ప్రతి ఒక్కటి తారుమారు చేసి నకిలీ పత్రాలతో వీరు పౌరసత్వం పొందారు. పంతొమ్మిది వందల డెబ్బై నాటి కేసులు ఇవని చెప్పేసి, అలాగే ఒక ఇరాన్ వ్యక్తిని కూడా కువైట్ కుటుంబం ఫైలులో రహస్యంగా చేర్చారని చెప్పేసి, అలాగే సిరియన్లు కానీ ఇరాన్ కానీ ఇరాకీలు కానీ ఇలా అనేక దేశాల మంది ప్రజలు కువైట్లో నకిలీ పౌరసత్వాన్ని పొందారని చెప్పేసి, అలాగే కువైట్ ఉప ప్రధానమంత్రి షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.